హాయ్ ఫ్రెండ్స్, ఎలా చూస్తున్నారా? ఇదంతా మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో శాంపిల్స్ ఇవాళ బాగా పెట్టున్నారు. ఏదేమైనా కానీ సోమవారం అయ్యేసరికి అడవిడి ఉండిద్ది. సోమవారం అయితేనే బాగానే తిరుగుతారు, బాగానే అంతా ఉండిద్ది. ఏదైనా కానీ మిర్చి ధరలు కావాలి మీకు, క్వాలిటీలు కావాలి, అవన్నీ యూట్యూబ్లో ఫుల్ వీడియోలో పూర్తి వివరాలు అప్లోడ్ చేసి ఉంటాను, చూసి తెలుసుకోండి అన్న. ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, ఏ ఏ రకం ఎట్లా అడుగుతున్నారు, మార్కెట్ పరిస్థితి ఏంది, దిగుమతులు ఎన్ని వచ్చాయి, కొత్త ఎన్ని వచ్చాయి, అన్ని వివరాలు పెద్ద వీడియోలు మీకు అప్లోడ్ చేస్తాను. కొంతమంది ఇన్స్టా ఫేస్బుక్లో ఇదే వీడియోని చూసి అన్న మిర్చి ధరలు చెప్పాను అంటారు. యూట్యూబ్లో చూడండి అన్న, సూరిబాబు పేడ్డ అని కూడా వచ్చింది. ఇవాళ డేటు డిసెంబర్ నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా సోమవారం అండి. సోమవారం సోమవారం ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది చాలామందికి మార్కెట్ మీద ఏదేమైనా. కానీ చెప్పాలంటే ఇవాళ కూడా మార్కెట్ శుక్రవారం జరిగినట్టు జరిగింది. ఏదైనా అంతగా పెద్దగా ఏమీ లేదు. అందుకోసమే వివరాలన్నీ కూడా మీకు పెద్ద వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. చూసి తెలుసుకునే డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా డైలీ గుంటూరు మిర్చి లైవ్.